మధురవాడలో హౌస్ ఫర్ సేల్ అండి ఇది. డెబ్బై గజాలు ఇల్లు అది, రెండు ఫ్లోర్లు ఇల్లు ఇది. Double bedroom, double bedroom kitchen hall, attach bathroom అండి ఇది. Attach bathroom, east facing house, east facing house. ఇది ఇలా ఇల్లు ఇది. దేవుడి గది అండి ఇది. ఇదే బాత్రూమ్ అండి ఇది. ఇది దేవుడి గది, దేవాలయం, దేవ దేవుడి గది. ఇది హాల్ అండి ఇది. అది బెడ్రూమ్, ఇది హాలు. సీలింగ్ సీలింగ్ చేస్తుందండి. సీలింగ్ పుట్టే అన్ని పెట్టేస్తున్నాయండి ఇవి. ఈ హౌస్ సీలింగ్ పుట్టి ఇది హాల్ అండి ఇది. మొత్తం హాల్ ఇది. బెడ్రూమ్, ఇది హాల్. ఇది స్టోరేజ్ రూమ్ అండి ఇది. ఇది ఒక రూమ్, ఇది ఒక రూమ్ అండి ఇది. ఇది మొత్తం సీలింగ్ అయ్యి ఉందండి. సీలింగ్ ఉంది. ఇదంతా పైన మేడ మీద వేరే ఇల్లు ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్. లెఫ్ట్ సైడ్ కావాలి అంతే.